ఈరోజు మా పొలం కాడికి వచ్చినాము. చాలా రోజులు అవుతుంది వచ్చి. మా అంటే 5-6 నెలలు, 6-7 నెలలు అయిపోయినట్టుంది వచ్చి. పొలం అంతా దున్నాం, నారు వచ్చేస్తుంది. ఓ చింత చెట్టు, చింత చెట్టు ఇంత ముందుకు మామిడి చెట్టు, నారింజ చెట్టు, జామ చెట్లు చాలా ఉండే. ఇప్పుడు ఇట్లా మీకు కనిపించే తాళ్ళు ఎక్కని తాడంటూ లేదు. నేను ఇలా ముంజలు కొట్టాలంటే ప్రతి ఒక్క తాడు ఎక్కిన తాడే. ఇడంతా తాడి చెట్టు ఎక్కని తాడంటూ లేదు, ముంజలు కొట్టని చెట్టు అంటూ లేదు. నేను ఇది ఉన్నది ఈ చెట్టు మీకు ఇట్లా అవుపించే తాడి చెట్టు చాలా ముంజలు చాలా పెద్దగా ఉంటాయి. దాన్ని పైదాకా ఎక్కాలంటే చాలా కష్టం అయ్యేది. ఇది ఆ పైకి వెళ్ళిరంటే చెరువు ఉంటుంది, మళ్ళీ చూపిస్తాం. ఉప్పలమ్మ మైసమ్మ తల్లి పొలం దగ్గర ఉన్నది. ఇప్పుడు అమ్మవారికి ఇదంతా క్లీన్ చేయాలి. ఇదంతా క్లీన్ చేసుకొని బొట్లు గిట్ల పెట్టి కొబ్బరికాయలు గిట్ల కొట్టాలి. ఈ పని చేద్దాం. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుంటా. ఇదంతా మనది. ఆ పైకి వస్తే చెరువు గిట్ల ఉంటుంది. ఇది పొలం అంతా. ఇదంతా చెరువు కట్ట. ఇదంతా చెట్లు మొలిసి ఏం అవుపిస్తలేదు ఇప్పుడు వచ్చే. ఇక్కడ పెద్ద చెట్టు ఉండేది, జూయి చెట్టు. దీని తాటి చెట్టు ఎక్కనికి చాలా ఇబ్బంది అయ్యేది. ఇగో ఈ మూడు చెట్లు కింద నుంచి చూపిస్తా. ఈ మూడు చెట్లు చూడండి, పైన కూర్చొని తాటికాయలు తెంపేది, ముంజకాయలు. ఈ మూడు చెట్లు ప్రతి చెట్టు ఎక్కని చెట్టే లేదు. అగో అట్లా అవుపించింది పెద్ద చెట్టు, అది పోద్దాడు, అది దాన్ని ఎక్కలే, తాటికాయలు తాగినాం దాన్ని. కానీ ఓ ఈ జువి చెట్టు ఎక్కేది, జువి చెట్టు మీద ఉండే. ఇదంతా చెరువు, నీళ్ళు చాలా లేవు ఇప్పుడు. ఇదంతా చెరువు ఉంది, మొత్తం మోటార్లు వేసిర్రు ఇంట్లో. కానీ ఇది కాలువ మొత్తం అన్ని చెట్లు, నీళ్ళు ఇంకెక్కువ లేవు ఇప్పుడు ఇందులో. అన్ని చెట్లు మొలిచిపోయినాయి మొత్తం. పొలం అంతా ఇదంతా మనదే పొలం వచ్చేది కింది దాకా. ఇదంతా చెరువు మొత్తం. ఇప్పుడు కింద వచ్చే మోటార్లు మొత్తం దూరం దూరం పోయి అన్ని మోటార్లు ఇంట్లోనే ఉంటాయి. ఇగో నీళ్ళు ఇంకా రాలేదు, చెరువు నిండలేదు. ఇక వర్షాలు గట్టి కొడితే ఇట్లా అవుపించే మోటార్లు మొత్తం ఎక్కడెక్కడో పోతాయి ఇంట్లోకి వెళ్ళే నీళ్ళు. చెరువు అంతా గుద్దలు తోడారు.
ఇట్లా అవుపించేది అంతా చెరువే. ఇంట్లోనే అప్పుడు స్నానం చేసేది, బర్రెల మేపేది, బర్రెల కడిగేది. అప్పుడు ఉన్నదే ఎంజాయ్ మంచిగా ఉండే. ఇదే పొలం. పెద్ద మడి ఇది. ఇంచెలి మొత్తం కిందికి వెళ్ళిపోతాయి ఇక. ఆ చింత చెట్టు అవుపిస్తుంది. ఇంకా చాలా చెట్లు ఉండే, మొత్తం తాటి చెట్లు అన్నీ కొట్టేసినాం. ఆ చెట్లన్నీ కొట్టేస్తారు, పొలాలు అచ్చుకట్టబట్టి మొత్తం చెట్లు అన్నీ కొట్టవలసి వస్తుంది. ఇక్కడ పెద్ద నారింజ చెట్టు ఉండే, జామ చెట్టు ఉండే, చాలా చెట్లు ఉండే. ఈయనే పెద్ద బర్రెల దొడ్డు ఉండే మాకు. ఈ మళ్ళీ పెద్ద బర్రెల దొడ్డు ఉండే, చాలా బర్రెలు ఉండే. రోజు పొద్దుగాల పొద్దుకి బర్రెల గడ్డే కోసేది. ఈడ షెడ్ ఉండే అంతా, ఈడనే గుడిసె ఉండే. అదే ఊరు దగ్గరనే, అట్లా చూస్తే గూడెం, ఊరు దగ్గరనే మన బావి. అమ్మవారికి పూజ కార్యక్రమాలు అయిపోయినాయి. కొబ్బరికాయ కొట్టినాము. దీపం గిట్ల ముట్టించి, అగరబత్తీలు ముట్టించి పూజ కార్యక్రమాలు అయిపోయినాయి. ఉప్పలమ్మ, మైసమ్మ.
ఇక ఇట్లా పోవచ్చు. నాయనమ్మ ఇప్పుడు కదా.
అమ్మవారి తల్లి.
ఇది మొత్తమా?
అక్కడికి వెళ్ళి అదంతా.
కింది దాకా ఏం కాదు. ఆ వరం లేదా?
ఇదే పొలం, ఇది కాలువ. చక్కగా ఈ కాలువ మన పొలం నుంచి వెళ్ళి చెరువు దాకా పోతుంది ఈ కాలువ. ఇది ఊరు, ఇదే మా ఊరు,
ఇల్లు కూడా కొన్నాడు ఆయనది.
ఇదే మా సొంతూరు సీతవానిగూడెం. పుట్టిన ఊరుని ఎప్పుడూ మర్చిపోవడం అనేది ఉండదు. సీతవానిగూడెం. ఇట్లకెళ్ళి చిన్నప్పుడు బావి కాడికి పోయేది ఇదే పొలం నుంచి వెళ్ళి. ఇట్లకెళ్ళి ఇంత లుంగి కట్టుకొని పొద్దుగాల ఇంత చాయ్ తాగి రెండు రొట్టెలు తినేసి ఇట్లనే పోయేది. ఇదే బాట. ఇప్పుడు సీసీ రోడ్డు పడ్డది కానీ ఊర్లోకి వెళ్ళి మధ్యలో ఈ ముందడి కొంచెం ముందడికి పోతే, ఇదే రోడ్డు పొంటి ముందడికి పోతే మా ఇల్లు.
ఇక ఇదే రోడ్ పొంటి ఇట్లా స్ట్రేట్ వెళ్తే మా ఇల్లు, ముందడికి వెళ్తే ఈ రోడ్ నుంచి వెళ్ళి డైరెక్ట్ బాయికాడికి వెళ్ళేది. డైరెక్ట్ బాయికాడ నుంచి వెళ్ళి ఇదే రోడ్ పొంటి ఇంటికి వెళ్ళేది. ఇదే రోడ్. అప్పుడు సీసీ రోడ్ ఏడున్నది, ఇప్పుడు మంచిగా సీసీ రోడ్ పడ్డది. ఇట్లా స్ట్రేట్ వెళ్తే మా ఇల్లు సీతవానిగూడెం.